ప్రస్తుతం మనం సంధ్యా థియేటర్ దగ్గర ఉన్నాము. RTC cross road Sandhya theatre దగ్గర. ఇవాళ చిక్కడపల్లిలో అల్లు అర్జున్ విచారణ జరుగుతున్న సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర అంతా కూడా కంప్లీట్ హడావిడిగా ఉంది. కంప్లీట్ మీడియా అంతా కూడా ఇక్కడ సీన్ రీకన్స్ట్రక్ట్ చేస్తారు అనే ఊహాగానాల నేపథ్యంలో ఇక్కడ అంతా కూడా కంప్లీట్లీ మాక్ లైవ్ చేస్తున్న సందర్భం మనం చూడొచ్చు. అయితే అసలు రేవతి గారు ఎక్కడ చనిపోయారు అనేది ప్రస్తుతం జరుగుతున్న చర్చ సోషల్ మీడియాలో. రేవతి గారు కంప్లీట్లీ ఆ రోజు డిసెంబర్ 4న తన ఫ్యామిలీతో రావడం జరిగింది. అయితే రేవతి భర్త భాస్కర్ గారు ఆవిడ ఆ తొక్కిసలాట్లో అక్కడ పెద్ద సంఖ్యలో జనాలు ఉండడం చేత ఎక్కడికక్కడ వాళ్ళు స్కాటర్ అయిపోయారు, విడిపోయారు. సో రేవతి గారితో శ్రీతేజ్ ఉన్నారు, భాస్కర్ గారితో కుమార్తె ఉంది. సో లోపలికి వెళ్ళే క్రమంలో రేవతి గారు బాలుడు లోపలికి వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ అల్లు అర్జున్ వచ్చిన సమయంలో విపరీతమైన సఫకేషన్ గురవడం వల్ల వాళ్ళకి ఊపిరాడని పరిస్థితుల్లో కాస్త వాళ్ళు ఆ సఫకేషన్కి గురై ఆ లోపలికి వెళ్ళారు. మనం ఇక్కడ చూడవచ్చు, జనాల తాకిడి వల్ల ఇక్కడ గ్రిల్స్ అన్నీ కూడా ఒక రకంగా బెండ్ అయిపోయిన పరిస్థితి మనం చూడొచ్చు. జనాలు ఏ సంఖ్యలో వచ్చారనే దానికి కంప్లీట్లీ మనకు అర్థం పడుతుంది. అసలు ఈ గ్రిల్స్ అనేవి కూడా ఇట్లా కంప్లీట్లీ డౌన్ అయిపోయాయి అంటే జనాలు ఏ రకంగా ఇట్లా మీద పడ్డారు, ఏ రకంగా తోపులాటకు గురైంది ఆ రోజు అనేది మనం కంప్లీట్లీ చూడొచ్చు. సో లోయర్ బాల్కనీలో రేవతి గారు కుమారుడు శ్రీతేజ్ ఊపిరాడక అట్లా అపస్మారక స్థితిలో పడిపోయిన క్రమంలో లోపల నుంచి వాళ్ళని బయటికి క్యాంటీన్ దగ్గరికి తీసుకురావడం జరిగింది. క్యాంటీన్ దగ్గర కూడా సిపిఆర్ అక్కడ ఊపిరి ఆడదు అని చెప్పి చాలామంది భావించి పోలీసులు వాళ్ళని బయటికి తీసుకొచ్చి ఎగ్జాక్ట్లీ ఇక్కడే రేవతి గారికి తన కుమారుడు శ్రీతేజ్కి సిపిఆర్ చేయడం జరిగింది. సో సిపిఆర్ చేసినా కానీ రేవతి గారు చనిపోయారు. కానీ చావు బతుకుల పరిస్థితుల్లోనేమో శ్రీతేజ్ ఉన్నారు. శ్రీతేజ్ వెంటనే హాస్పిటల్కి అడ్మిట్ చేసి ఇప్పటికే ఆయన కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. సో ఓవరాల్గా ఆ రోజు జనాలు అనుకున్న స్థాయి కంటే చుట్టుపక్కల నుంచి కూడా బాగా రావడంతో సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన స్టాంపేడ్కి ఇదంతా కూడా ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచింది ఈ ప్రదేశం అంతా కూడా. అయితే అల్లు అర్జున్ గారు ఆ బయట నుంచి అక్కడి నుంచి కూడా కంప్లీట్లీ రూఫ్ టాప్ నుంచి పైన నుంచొని అభిమానులకి అభివాదం చేస్తూ ప్రతి ఒక్క అభిమానికి పుష్ప సిగ్నేచర్స్ ఇస్తూ లోపలికి రావడం జరిగింది. ఒక్కసారిగా ఈ గేట్ అనేది ఓపెన్ చేయడంతో, ఈ గేట్ అనేది ఓపెన్ చేసిన తర్వాత బయట నుంచి పెద్ద సంఖ్యలో అభిమానులు లోపలికి చొచ్చుకొని రావడంతో లోపల స్టాంపేడ్ జరిగింది. సో ఇక్కడ స్టాంపేడ్ జరిగిన చేత వాళ్ళకి సఫికేషన్కి గురై లోపలికి అలానే ఆ పరిస్థితుల్లోనే వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా కంప్లీట్లీ అపస్మారక స్థితిలో పడిపోయారు. సో ఓవరాల్గా మనం ప్రతిదీ సీన్ రీకన్స్ట్రక్ట్ చేసినట్టయితే, స్టాంపేడ్ గల కారణాలని అనలైజ్ చేసినట్టయితే ఓవరాల్గా జరిగిందైతే ఇది సంధ్యా థియేటర్ దగ్గర డిసెంబర్ 4న. సో మనం చూడొచ్చు, ఇక్కడ ఈ రోడ్ నుంచి అల్లు అర్జున్ అభిమానులకి రూఫ్ టాప్ ఎక్కి అభివాదం చేసుకుంటూ వచ్చారు. అభివాదం చేసుకుంటూ ఇక్కడికి రావడంతో ఇక్కడ ఈ గేట్లు ఒక్కసారిగా ఓపెన్ చేయడంతో ఆ అభిమానులందరూ ఒక్కసారిగా లోపలికి వెళ్ళిపోవడంతో రేవతి గారు కూడా అప్పుడే వెళ్ళడంతో సఫికేషన్కి బాగా గురై ఆవిడ లోపలికి అలానే వెళ్ళడం జరిగింది. ఒకసారిగా పైన బాల్కనీ దగ్గర కూడా గేట్లన్నీ కూడా మూసివేయడంతో వేరే టికెట్ లేని ప్రేక్షకులు కూడా లోపలికి వచ్చి లోయర్ బాల్కనీలో పెద్ద సంఖ్యలో టికెట్ లేని ప్రేక్షకులు లోపలికి రావడం చేత ఆ తాకిడి వల్ల, ఆ తొక్కిసలాట వల్ల, ఆ సఫకేషన్ వల్ల ఆవిడ ఊపిరాడక అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. అలానే ఆమె కుమారుడు శ్రీతేజ్ కూడా అపస్మారక స్థితిలో పడిపోయారు. సో ఓవరాల్గా స్టాంపేడ్కి గల కారణాలు మనం విశ్లేషించుకున్నట్టయితే ఎగ్జాక్ట్లీ ఆ రోజు డిసెంబర్ 4న 9:30 నుంచి 12 గంటల ప్రాంతంలో జరిగిన సంఘటన అయితే ఇది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.